తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా. పంచాంగ శ్రవణానికి స్వాగతం. వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? వృషభ రాశిలో ఉన్నటువంటి కృత్తిక ద్వితీయ, తృతీయ, చతుర్థ, అదేవిధంగా రోహిణీ నక్షత్రం, మృగశిర ప్రథమ, ద్వితీయ ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం పరిశీలిద్దాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే ఆదాయం చూస్తే రెండు, అదేవిధంగా వ్యయం చూస్తే ఎనిమిది, అదేవిధంగా రాజపూజ్యం చూస్తే ఏడు, నెక్స్ట్ చూస్తే అవమానం చూస్తే మూడు, ఈ విధంగా ఉంది. అయితే ఏమిటంటే కనుక ప్రతి నిమిషం ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే స్థాన చలనం కనిపిస్తుంది. అంటే ఎక్కడికి ఏమిటి అనేది మనకి తెలియకపోయినప్పటికీ కూడా స్థానం అయితే మార్పు అయితే కనిపిస్తుంది. దానికి రెడీగా ఉండండి. ఆ తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక కొన్ని కొన్ని చేయు వృత్తి ఉద్యోగాల్లో వ్యాపారాలందు కూడా రాణింపు అయితే పెరుగుతుందండి. మీరు ఏదైతే చేస్తున్నారో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితులు మనకి వచ్చేసాయి గోచార రీత్యా. అందువల్ల మనం చాలా సంతోషంగా ఆనందంగా ఉండొచ్చు. తర్వాత ఏంటంటే కనుక మనం అనుకున్నది కాకపోతే కృంగిపోయి, మనం అనుకున్నది అయితే కనుక పొంగిపోయి ఆ విధంగా ఉండకుండా సమానమైనటువంటి మన మనస్తత్వాన్ని కలిగించుకుని ఉంటే ఏ విధమైనటువంటి బెంగ బాధ ఉండదు. ఆ విషయాన్ని ఒక్కటి కూడా మీరు పూర్తిగా అర్థం చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది మీకు. తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కొంచెం ఆరోగ్యం బాగానే ఉంటుంది, ఆదాయం కూడా బాగుంటుంది, ఖర్చుకు తగ్గ తగినటువంటి ఆదాయ వనరులు ఉంటాయి. అందువల్ల శత్రువుల మీద జయం కూడా కలుగుతుంది. ఆ తర్వాత చూసినట్లయితే కనుక కుటుంబంలో సౌఖ్యం, కుటుంబంలో ఆనందం, విందులు వినోదాలతో బ్రహ్మాండంగా మనకి కొత్త సంవత్సరంలో అంతా కూడా ఆనందాలే కనిపిస్తున్నాయి. సరే, వ్యాపారస్తులకు మాత్రం కాస్త శ్రమ అధికం, ఫలితం సామాన్యం. దాని వలన కొంచెం ఆశా నిరాశల మధ్య ఊగులాట అనేది ఉంటుంది. కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎవరైనప్పటికీ కూడా పోటీ తత్వానికి వెళ్ళకండి. అదే చెప్పదగిన సూచన. వాళ్ళు పెట్టుబడి పెట్టారు కదా, మనం ఇంకా పెట్టేద్దాం, ఇంకా వచ్చేస్తాయేమో అని అత్యాశకి పోకండి. ఎందువలన అంటే కనుక కొంచెం నిభాయించుకుని అర్థం చేసుకుని మీరు పెట్టుబడి అప్పు చేసి అసలు పెట్టుబడి పెట్టకండి. అప్పు ఎప్పుడూ కూడా ముప్పే, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత విషయానికి వచ్చినప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే ఆదాయం బాగున్నప్పటికీ కూడా ఖర్చులు ఎక్కువైతే ఆదాయ భంగం అయిపోతుంది. ఆదాయం వచ్చింది, ఈ చేత్తో వస్తుంది, ఈ చేత్తో మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. దానివలన మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తగా కాస్తంత నిలవ కూడా ఉంచండి, నిల్వధనాన్ని ఉంచండి. ఎందుకు అలా ఖర్చు పెడతారు? అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత విషయానికి వస్తేలోకి మీరు కుటుంబ సౌఖ్యం బాగుంది, అన్నీ బాగున్నాయి అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో మీరు ఖర్చులు శృతి మించిన ఖర్చుల వల్ల తర్వాత అనవసరమైన ఆలోచనల వల్ల మానసికంగా మీకేమవుతుందంటే కనుక అలజడి, టెన్షన్స్ వస్తాయి. దానివల్ల ఆరోగ్య భంగం ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత విషయానికి వస్తే కనుక కొంచెం విద్యార్థులు టార్గెట్ అనేది పెట్టుకోకపోతే చదువులో చాలా కష్టపడిపోతారండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పటి నుంచి కూడా మనము మంచి మంచి స్కూల్లో జాయిన్ చేసాము, మంచిగా ఫీజులు కడుతున్నాము, కానీ వాడు చదవకపోతే రెండు మొట్టికాయలు వేసన్నా సరే చదివించాల్సిన బాధ్యత పెద్దవాళ్ళదే. ఆ విషయంలో ఏమీ ఏ విధమైన ఏంటంటే అయ్యో పాపం అని మాత్రం అనుకోకండి, తప్పనిసరిగా దగ్గర కూర్చొని చదివించండి. తర్వాత ఏంటంటే కనుక పై అధికారులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం మధ్యకాలం నుంచి కొంచెం పై అధికారులతో చిన్న చిన్న డిస్టర్బెన్స్, సహోద్యోగులతో, అంటే మనం ఏమి ఏమీ లేదు మంచి విషయమే మాట్లాడతాం, కానీ వాళ్ళు ఇంకో రకంగా వికటించి మీ పై అధికారులతో చెప్పి మీకు అక్షింతలు వేయించే కార్యక్రమం పెడతారు. అందుకని కొంచెం పై అధికారులతోటి కాస్త సాటి వారితో కూడా మీకు నిజంగా ఏదైనా సరే కలిగి ఉన్నా కలిగి ఉన్నది అనేది పది మందికి చెప్పడం కూడా ఒక విధంగా చెప్తే చెప్పాలంటే వాళ్ళ అసూయ, ఆగ్ర ఆవేశాలకి మీరు గురవుతారు. ఆ విషయం నిర్మోహమాటంగా చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి, బోల్డ్గా ఉండకండి. తర్వాత విషయం ఏంటంటే జూలై నెలకొస్తులో కొంచెం కుజుని వలన ఇబ్బందులు ఏర్పడతాయండి. అంతవరకు బాగానే ఉంది, ఏప్రిల్ మే జూన్ వెళ్ళిపోయింది మంచి సంతోషంగా. జూలైకి వస్తులో కొంచెం కొంచెం ఏంటంటే ఆగస్టులోనేమో మళ్ళీ బాగుంటుంది, అయినప్పటికీ జూలైలో కాస్త డిస్టర్బెన్స్ అయితే బాగానే ఉంటారు. అందువలన ఇంజరీలు ఏమైనా జరుగుతాయేమో, అందువల్ల కొంచెం బళ్ళు నడిపేటప్పుడు కానీ ఎవరు ఎవరైనా సరే వాదోపవాదాల్లో ఉంటే మీరు వెళ్ళిపోయి కల్పించుకుని నేను మర్యాద రామన్నని తీర్పులు మాత్రం చెప్పబాకండి, దానివల్ల మనకే నష్టం కలుగుతుంది. జాగ్రత్త, జాగ్రత్త. తర్వాత విషయానికి వస్తు వచ్చేలోకి మనకి ఆగస్టులో బాగుంది, సెప్టెంబర్లో బాగుంది, అన్ని విధాలా కూడా వివాహాది శుభకార్యాలు ఆగస్టులో కుదిరే అవకాశం అయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. శ్రావణ మాసంలో ఏదైనా సరే ఓకే అనుకునేటటువంటి విషయాలు అయితే కనపడుతున్నాయండి. ఆ విషయంలో మీరు సంతోషంగా ఉండొచ్చు. తర్వాత చూసినట్లయితే కనుక సెప్టెంబర్ అక్టోబర్ చూసి వస్తుల్లోకి కొంచెం అకస్మాత్తుగా బదిలీలు అయిపోతాయి. మనకు తెలియదు నిజంగా ట్రాన్స్ఫర్ అవుతుందని, బదిలీ అయిపోతుంది, అయ్యయ్యో అనుకునేలాగా మనం వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళి జాయిన్ అవ్వాల్సి వస్తుంది. అలాగే బంధుమిత్రుల విషయాల్లో కూడా చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది, విరోధాలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా ఈ ప్రయాణాల వలన కాస్తంత అలజడే ఆరోగ్యం కూడా, అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా చూసినట్లయితే కనుక కొన్ని కొన్ని విషయాల్లో వ్యవసాయదారులకి, కార్మికులకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా మధ్యమ ఫలితాలే గోచారరీత్యా కనపడుతున్నాయి. తర్వాత భూమి కానీ గృహం కానీ నవంబర్ తరువాత మీరు ప్లాన్ చేసుకుంటే ఏదైనా కొనడం కానీ లేకపోతే కట్టుకోవడం కానీ ఏదైనా అలా అపార్ట్మెంట్ అయినా సరే కొనుక్కోవాలన్నా బుక్ చేసుకోవాలన్నా కార్తీక మాసం తర్వాతేనండి. డిసెంబర్ నెలలోనే మీరు ప్లాన్ చేసుకోండి. అప్పటి వరకు కూడా మనకి కొంచెం సోసోగానే ఉందని చెప్పుకోవచ్చు. తర్వాత ఏమిటంటే కనుక గృహ మార్పులు, చిన్న చిన్న ఔషధ సేవ, ఆ తర్వాత అకాల విరోధాలు, ఇలాంటి తలనొప్పులన్నీ పడతాం. ఈ యొక్క మనకి చూసినట్లయితే కనుక ఈ అక్టోబర్ నవంబర్ కూడా మనకి చిరాగ్గానే ఉంటుంది. ఇక డిసెంబర్కి వస్తున్న కొంచెం మబ్బు తెరలు విడిపోయినట్లుగా నింపాది నింపాదిగా అన్నీ కూడా పాసింగ్ క్లౌడ్స్ వెళ్ళిపోయి కాస్త అమ్మయ్య అని తెలుపున పడతాం. సరే బాగానే ఉంది, మనం అన్ని విషయాల్లోని కూడా కొంచెం బాగానే ముందుకు పెడుతున్నాము అని అనుకున్నప్పటికీ కూడా కొంచెం అననుకూలత అనుకూలత కూడా రెండు కలిసి అంటే మనకి ఏమిటంటే కలగలుపుగా మనకి రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశాలు చూసా చూడాలంటే కనుక మౌనానికి మీరు పెద్దపీట వేస్తే జనవరి నెలలో ఎక్సలెంట్గా ఉంటుందండి. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మ అంటారు కదా, ఆ పరబ్రహ్మమే మౌనం వహించాడు ఆయన దక్షిణామూర్తి రూపంలో. అందుకని మీరు కూడా కాస్త మాట విషయంలో కాస్త పొదుపుగా ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత విషయానికి వస్తేనేమో ఏంటంటే యంత్ర వాహనాలు నడిపేటప్పుడు మాత్రం యంత్రాల దగ్గర పనిచేసేవాళ్ళు, వాహనాలు నడిపేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. గ్రహ సంచారం కొంచెం ఏమిటంటే క్లబ్ అయిపోయింది, అంటే మిక్స్డ్గా ఉంది. అంటే చూడండి అన్ని రకాలు కనిపిస్తున్నాయి. ఎలా ఉందంటే ఫిబ్రవరి నెలస్తులోకి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు అంకిత భావంతో ముందుకు పెడితేనే మీరు టార్గెట్ పూర్తి చేయగలుగుతారు. మీకు ఇచ్చిన బాధ్యతల్లో సక్రమంగా ఉంటారు. అందువల్ల కర్తవ్యం దైవమాన్యకం, సరిపడ్డ ఆదాయం ఉంటుంది. కానీ మాట మాత్రం చాలా లౌక్యంగా లౌకికంగా మాట్లాడటం, తక్కువగా మాట్లాడటం, మౌనం వ్రతం పట్టావా అంటే పట్టాను అన్నట్టుగానే ఉండండి, అప్పుడు మీకు చాలా బాగుంటుంది. ఇక మార్చికి వచ్చేసాం మనం, అనుకూలమైనటువంటి ఫలితాలు మారింది, మళ్ళీని మనకి పరిస్థితి మారిపోయింది. ఎలా అంటే కనుక కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు, భాగస్వామ్య వ్యాపారాలు రాణిస్తారు, కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. ఉద్యోగులకి నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే అవకాశాలు మిన్నగా ఉన్నాయి. విద్యార్థులు టార్గెట్ రీచ్ అవుతారు. అన్నీ మంచి ఫలితాలే. సరే మనం ఏం చేసుకుంటే ఇంకా ఇంకా మధ్యలో అలజడులన్నీ లేకుండా ఇంకా జయవంతంగా వెళ్ళిపోతాం అనే విషయాన్ని ఆలోచిస్తున్నారా? ఒక్కటే గుర్తుపెట్టుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మస్ట్ అండ్ should అండి. సుబ్రహ్మణ్యేశ్వర మంగళవారం నాడు తప్పనిసరిగా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఒక అర్చన చేయించుకుంటూ ఉండండి కుదిరినప్పుడల్లా. అదేవిధంగా సూర్యారాధన ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవడం. ఆ తర్వాత దక్షిణామూర్తి అనుష్ఠానం చెయ్యండి, పరమశివుణ్ణి దర్శించండి. పరమశివుడి దగ్గర మౌనంగా కూర్చొని ఒక కనీసం ఒక నలభై ఐదు నిమిషాలు అక్కడ కూర్చుంటే గుడికి వెళ్ళి చాలా చాలా మీకు శక్తి వస్తుంది. ఈ ముఖ్యంగా మీకు అలజడులు వచ్చినప్పుడు ఆ పని చేయండి. సోమవారం నాడు తప్పనిసరిగా అన్నదానం చేయడం మానకండి, ఒక్కరికైనా భోజనం పెట్టండి. ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.